Hi అండి, welcome back to our channel SubbuBujji Official అండి. బాగున్నారా? మేమైతే ఎలా అయితే బాగా వచ్చేసరికి బెండకాయ మసాలా కర్రీ చేయమన్నాడు, అందుకని చెప్పి ఆ ప్రాసెస్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. నాకు వచ్చినట్టయితే నా స్టైల్ అయితే బెండకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు, ఇలా చేయండి అలా చేయండి అని పెడితే నెక్స్ట్ టైం అలా చేస్తామండి బెటర్గా. నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు. నేనైతే చేస్తున్నాను, ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుందాం. ఇంకా హీట్ ఎక్కినాక ఆయిల్ పోసుకుందాం. హీట్ ఎక్కింది కదా, బెండకాయలు ఫ్రై అయ్యేంత వరకు దానికి సరిపడంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని నేనైతే బెండకాయ ఫ్రైలోకి అయితే అర కేజీ బెండకాయలు అయితే తీసుకొని ఇదిగోండి ఈ సైజు ఈ సైజుగా అయితే కోసుకున్నాను. వేసుకున్నాం ఆయిల్లో. ఐదు నిమిషాల పాటు అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కూర తీసుకున్నాను. దీంట్లో తగినంత నూనె కానీ లేకపోతే మీకు తొందరగా కూర అవ్వాలంటే మరింత ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే చాలు, మిగతా అయితే గ్రేవీలో ఉడికేస్తాయి. ఇంకో ఒక గిన్నె తీసుకొని ఈ బెండకాయలు అనేవి దాంట్లో తీసుకుందాం.
ఎండకు రావచ్చుగా.
మొత్తం అయితే ఒక దాంట్లోకి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆయిల్ సరిపోతుంది, ఒక పక్కన పెట్టుకుందాం. వీటిని ఇలా తీసుకున్నది ఆయిల్ సరిపోదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం.
రేపు వచ్చింది అప్పుడు టాపిక్.
ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని ఇట్లా తిప్పి అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఆనియన్స్,
నా నమ్మకం.
శర్మ.
ఆనియన్స్ కట్ చేసి ఉంచుకుంటాం కదండి, ఇంకా వేసుకుందాం. ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఎందుకంటే కొంచెం వేసింది, బెండకాయలు ఫ్రై చేసాం కదండి, ఇంకా బెండకాయలో కూడా ఆయిల్ ఉండిద్ది. ఆయిల్ వేసుకుంటే ఆయిల్ ఆయిల్గా ఉండిద్ది అని చెప్పి కొంచెం వేసుకున్నాం దీంట్లోకి. మొత్తం ఫ్రై అంటే బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే చాలు. ఇవి ఇంకా ఈ ఫ్రై అవ్వడానికి మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం పేస్ట్ కొంచెం, వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుందాం దీన్ని పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం పసుపు, కారం వేసుకుందాం. అవన్నీ వేసుకొని తిప్పుకుందాం. కొంచెం ధనియాల పొడి వేసుకొని తిప్పుకుందాం. పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు వేపి పొడి చేసుకొని దాంట్లో వాటర్ కలుపుకొని పోసుకుందాం. వేసుకొని తిప్పుకుందాం. తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు అయిన తర్వాత టమాటాలు వేసుకుందాం కదా, గ్రేవీలో మగ్గిన తర్వాత అయితే ఇంకా బెండకాయలు కూడా వేసుకొని తిప్పుకుందాం.
టమాటాలు కూడా వేసుకుందాం.
హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంక ఇలా తిప్పుతూ ఉందాం అడుగంటకుండా. అయితే మీరు గ్రేవీ కోసం కావాలంటే ఇంకొంచెం నీళ్ళు అయితే పోసుకోవచ్చు. పల్లీలు పల్లీల పొడి బదులు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గినాయి. సాల్ట్ వేసుకోవడం మర్చిపోయాను. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం దీంట్లో. ఇంకా వేసుకొని గ్రేవీలో కలిసేటట్టు తిప్పుకుందాం.
ఇది కూడా టమాటాలు కూడా బాగా మగ్గినాయి. ఇంకా గ్రేవీ అయితే బాగా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా గ్రేవీ ఇదిగోండి, గ్రేవీ అయితే బాగా వచ్చేసింది. టమాటాలు కూడా మగ్గినాయి. బెండకాయలు వేసుకుందాం. ఇంకా గ్రేవీలో కలిసేటట్టు తిప్పి మూత పెట్టుకుంటే మగ్గిపోయేది కూర కూడా. ఈ కూర అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెగిటివ్గా అయితే పెట్టమాకండి, మా స్టైల్లో అయితే చేస్తున్నాము బావ కోసం అని. మూత పెట్టుకుందాం. కొన్ని వాటర్ పోసి వాటర్ పోసుకొని ఇలా తిప్పుకొని మూత పెట్టుకొని మూత అయితే పెట్టుకుందాం. మగ్గిన తర్వాత అయితే ఎలా వచ్చిందో చూపిస్తాం. బెండకాయలు అయితే వేసుకున్నాం కదా, మేమైతే పెరుగు ప్లేస్లో అయితే పల్లీలు వేసుకున్నాం కదా. పెరుగున్న వాళ్ళు కొంచెం ఇదిగో ఇలా బెండకాయలు ఉడుకుతున్నప్పుడు కొంచెం పెరుగు వేసుకుంటే, పెరుగు వేసుకొని కొంచెం తిప్పుకుందాం కూరలో కలిసేటట్టుగా అయితే. అంటే గ్రేవీ అయితే ఇంకా బాగా వచ్చేసింది. కరివేపాకు ఫస్ట్లో ఆయిల్లో వేసుకుంటే మాడిద్ది అని చెప్పి కూర అంటే మామూలుగా ఇలా బెండకాయలు వేసుకున్న తర్వాత కొంచెం వేసుకోండి, స్మెల్ కూడా వచ్చింది కరివేపాకు వేసుకుంటే. కొంచెం వేసుకున్న తర్వాత ఇది కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర కొత్తిమీర పుదీనాకుంటే పుదీనాకు రెండు కలిపి వేసుకోండి. మూత పెట్టుకుంటే బాగా మగ్గిద్ది. అర్థమైందా మీకేనే? బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని తిప్పే పని లేకుండా ఇంక మూత పెట్టుకుందాం. మొత్తానికైతే బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిందండి. బావ కోసం అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చెప్పండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. కష్టపడి బావ కోసం అయితే చేశాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.